హలో ఫ్రెండ్స్, నేను Rajiv. గత తరం ప్రజాప్రతినిధులు అసెంబ్లీని ఒక దేవాలయంలో చూసేవారు. ఇక్కడ కేవలం ప్రజా సమస్యలపైన మాత్రమే మాట్లాడేవారు. కానీ రాను రాను అసెంబ్లీ కల్చర్ను పూర్తిగా మార్చేశారు. అసెంబ్లీ అంటే ప్రజా సమస్యల గురించి మాట్లాడడం కాదు, ఫ్యామిలీల గురించి మాట్లాడడం అనే తరహా తీసుకొచ్చారు. కానీ గత ప్రభుత్వం అయితే దీనికి ఇంకా పీక్ స్టేజ్కి తీసుకెళ్ళింది, అంటే అరాచకానికి తీసుకెళ్ళిందని చెప్పుకోవచ్చు. వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ అనే ఒక దేవాలయాన్ని సర్ దాని కల్చర్ని సర్వనాశనం చేసి పారేసింది. అసెంబ్లీలో ఫ్యామిలీల గురించి, పిల్లల గురించి, మహిళల గురించి అసభ్యంగా మాట్లాడడం, వెకిలి నవ్వులు, సెటైర్లు, చిల్లర మాటలు తప్పితే ఆ రోజు అసెంబ్లీలో ప్రజా సమస్యలపైన డిస్కషన్ జరిగిన దాఖలాలు చాలా చాలా తక్కువ. కానీ ఎందుకో ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ తరహా కల్చర్కు వీళ్ళు పూర్తిగా భిన్నంగా అసెంబ్లీ అంటే ప్రజా సమస్యల గురించే మాట్లాడాలి, ప్రభుత్వ డెవలప్మెంట్ గురించి మాట్లాడాలి, ప్రభుత్వం చేసే కార్యక్రమాల గురించి చర్చ జరగాలనే ఉద్దేశంతోనే ఇప్పటి అసెంబ్లీ ఉన్నట్లుగా కనబడుతుంది. ఇది చాలా మంచి విషయం. మాట్లాడిన ప్రతి ఎమ్మెల్యే కానీ, మంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ ప్రజల సమస్యలపైన, అలాగే పోయిన ప్రభుత్వం చేసిన అప్పుల కుప్పలపైన, వాళ్ళు చేసిన అవినీతి పైన, ఇప్పటి ప్రభుత్వం ఎలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయాలి అనే దానిపైనే ఆల్మోస్ట్ చర్చ జరిగింది, జరుగుతుంది కూడా. అయితే చాలా విషయాలు చర్చకు వస్తున్నాయి, చాలా మంచి విషయాలు చర్చకు వస్తున్నాయి. అందులో ఒకటి, నిన్న Pawan kalyan గారు మాట్లాడిన ఇది చాలా పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. మనం చాలా రోజుల కిందటి నుంచి Pawan kalyan గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయినప్పటి నుంచి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. నేను కూడా చాలా సందర్భాల్లో చెప్పాను, Pawan kalyan లాంటి వ్యక్తి అసెంబ్లీలో ఉంటే ఖచ్చితంగా మంచి చర్చ జరుగుతుంది. ఒక క్రికెట్ మ్యాచ్ చూసినట్టుగా ప్రజలు లైవ్ చూస్తారు, చాలా హెల్తీగా ఉంటుందని చాలా సందర్భాల్లో నేనే చెప్పాను నా గత వీడియోలో. నిజంగా అలాంటిదే ఇప్పుడు కనబడతా ఉంది. ఎందుకంటే నిన్న Pawan kalyan గారు తీసుకొచ్చిన టాపిక్, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అప్పుడు దాదాపు పద్దెనిమిది వేల కోట్ల అవినీతికి పాల్పడిందనే విషయాన్ని చాలా పక్కా ఆధారాలతో Pawan kalyan గారు చెప్పారు. అంటే ఆయన చెప్పడం కూడా ఏదో గత ప్రభుత్వం పైన నేను ఆరోపణలు చేయాలి, పగా ప్రతీకారాలు తీసు తీర్చుకోవాలనే ఉద్దేశం కాదు. గత ప్రభుత్వం చేసిన అవినీతి పద్దెనిమిది వేల కోట్ల పైగానే. మరి ఇలాంటి వాళ్ళని వదిలేస్తామా? ఎందుకంటే ఆయన చెప్పిన ఒక బెస్ట్ ఎగ్జాంపుల్, ఒక ప్రభుత్వంలో ఉన్న ఒక ఉద్యోగి ఒక ఇరవై వేల రూపాయలు లంచం తీసుకుంటే ఏసీబీ వాళ్ళు కానీ మరే ఇతర సంస్థ కానీ వాళ్ళని పట్టుకొని వాళ్ళపై విచారణ చేసి వాళ్ళకు తగిన శిక్ష వేస్తుంది. మరి ఇలా ప్రభుత్వంలో ఉండి ఇన్ని వేల కోట్లను దుబ్బేసిన వాళ్ళపైన చర్యలు ఉండవా? మరి ఇప్పటి ప్రభుత్వం మనం ఏం చేద్దాం దీని? ఎందుకంటే ఇప్పుడు పదకొండు మంది ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇవాళ పారిపోయారనే విషయాన్ని Pawan kalyan గారు ప్రస్తావించారు. ఎందుకంటే ప్రభుత్వం ఒక జవాబుదారితనంగా ఉండాలి ప్రజలకి. ఆ రోజున జరిగిన ఆ స్కామ్, ఆ అవినీతి పైన ప్రజలకు మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ జవాబుదారితనం మన ప్రభుత్వానికి ఉందా? మనం ఖచ్చితంగా వాళ్ళపై చర్యలు తీసుకోవాలనే విషయాన్ని Pawan kalyan గారు లేవనెత్తిన అంశం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇలా అసెంబ్లీలో ఇలాంటి విషయాలు చర్చకు రాకపోతే, దీనిపైన చర్యలు తీసుకోకపోతే, ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళను వదిలేస్తే ఇంకా విచ్చలవిడితనం పెరిగిపోతుంది అనే విషయాన్ని Pawan kalyan గారు చెప్పారు. అదే విషయం ఒకసారి ఆ వీడియో కూడా మీకు ప్లే చేసి చూపిస్తాను.
దాదాపు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల యాభై ఒక్క లక్షలు అనేది ప్రాథమికంగా తేలింది దీంట్లో. అంటే ప్రజలకు కావాల్సిన డబ్బు, ప్రజలకి రావాల్సిన డబ్బు ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళిపోయినాయి? ఉద్యోగి తప్పు చేస్తే ఇరవై వేల రూపాయలు లంచం తీసుకున్నాడని చెప్పి లంచం తీసుకున్నందుకు ఏసీబీ ఎంక్వైరీ ఉంది, లేదంటే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఉంది. అలాంటిది రాష్ట్ర వ్యవహారాలు నడిపే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కానీ వారి సంబంధిత సభ్యులు కానీ స్టేట్ ఎక్స్చెకర్కి పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు పైచిలుకు ప్రప్ర ప్రప్రథమంగా ఇక్కడే మనకు తేలుతూ ఉంటే వీళ్ళు శిక్ష పడకుండా ఎలా తప్పించుకుంటారు? శిక్ష పడాలి వీళ్ళు. అంటే మనకి నైతిక బలం, నైతిక హక్కు ఎలా ఉంటుంది అధ్యక్ష మనకి? ఇదే కనుక ఈ రోజున మనకి క్లాప్ మిత్రాస్కి ఈరోజు డబ్బులు లేక పంచాయతీ బోర్డులో దాదాపు తొమ్మిది నెలల నుంచి మనకి జీతభత్యాలు లేక ఒక యాభై తొమ్మిది మంది నలిగిపోతాం. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ లేక విద్యార్థులు నలిగిపోతా ఉన్నారు. స్టేట్ ఎక్స్చెకర్లో డబ్బులు లేవు. కానీ అందరూ ఇన్ని కోట్లాది మంది జీవితాలతో ఆడుకుని వీళ్ళ చేతుల్లో మటుకు ఇన్ని వేల కోట్లు, దాదాపు విష్ణుకుమార్ రాజు గారు చెప్పినట్టు ముప్పై వేల కోట్లు వెళ్ళిపోయింది. పద్దెనిమిది వేల కోట్లు ముందస్తుగా తెలుస్తుంది, కానీ ఇంకా లోతుగా చూస్తే అది చాలా పెద్ద ఇది స్కామ్, ఇది దోపిడీ. వీటిని కనుక మనం వదిలేస్తే తప్పు చేసిన వాళ్ళని గత ప్రభుత్వం సంబంధించిన, ఇది it's not about vendetta, పగ ప్రతీకారం కాదు, కానీ వీళ్ళని స్వేచ్ఛగా కనుక వదిలేస్తే వాళ్ళ అదృష్టవశాత్తు ఈరోజు వాళ్ళు అక్కడ లేరు. వాళ్ళు కనుక ఉండుంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉండేది. తప్పించుకొని పారిపోయారు వాళ్ళు ఈరోజు, తప్పించుకొని పారిపోయారు.
వాళ్ళు we have to make them accountable అధ్యక్ష. వాళ్ళు we have to bring them into accountability, they have to be penalized. వాళ్ళు దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మీ తరపు నుంచి వారికి తెలియజేసుకున్న అధ్యక్ష, దయచేసి వీరిని please we have to penalize them sir. వాళ్ళకి సరైన శిక్ష పడాలి సార్. వీళ్ళకి తప్పించుకోవడానికి కుదరదు సార్ ఎవరు. ఏదంటే రేపు పొద్దున ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్కి బలం ఇవ్వాలి అంటే ఆపగలమంటే మీ వాళ్ళు ఏమంటారు సార్ లోపల? నేను చిన్నపాటి కానిస్టేబుల్ అయితే నాకేమనిపిస్తుంది, మీరు పెద్దోళ్ళు అయితే వదిలేస్తారు, మమ్మల్ని అయితే పట్టుకుంటారంటారు సార్. మనకు రూలింగ్కి, గవర్నెన్స్కి, అడ్మినిస్ట్రేషన్కి నైతిక బలం పోతుంది అధ్యక్ష.
ఆయన మాటల్లో ఒక ఆవేదన కనబడుతుంది, ఒక ఆందోళన కనబడుతుంది. ఇలాంటి వాళ్ళను విడిచిపెడితే చాలా పెద్ద తప్పు చేసిన వాళ్ళం అవుతామనే Pawan kalyan గారి మాటల్లో స్పష్టంగా కనబడుతుంది. అందుకే మరి ఇప్పటి ప్రభుత్వం గత పరిపాలకులు చేసిన ఆ అవినీతిని కేవలం అసెంబ్లీలో ఒక చర్చకు తీసుకొస్తారా, తీసుకొచ్చి వదిలేస్తారా, లేదా వాటిపై కఠినంగా చర్యలు తీసుకుంటారా అనేది కాలమే సమాధానం చెప్పాలి. చూద్దాం.